IPL twenty twenty five ఫైనల్కు రంగం సిద్ధమైంది. అహ్మదాబాద్ వేదికగా అయితే పంజాబ్ కింగ్స్తో బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ అయితే తలపడనుంది. అయితే ఫైనల్ మ్యాచ్కి ముందు ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆర్సీబీ ఆటగాళ్ళు బస చేసిన హోటల్కు ఐసీసీ చైర్మన్ Jay Shah వెళ్ళినట్లయితే ఆ వీడియోలో అయితే మనకు కనిపిస్తుంది. సో ఇందుకు సంబంధించి కూడా సోషల్ మీడియాలో తీవ్రంగా ట్రోల్స్ అయితే నడుస్తున్నాయి. ఆర్సీబీకి కప్పు కట్టబెట్టేందుకే Jay Shah హోటల్కి వెళ్ళారని చెప్పేసి కూడా కొంతమంది నెటిజన్లు అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఫైనల్కి అయితే రంగం సిద్ధమైంది. అయితే ఈ ఫైనల్ మ్యాచ్కి వర్ష గండం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ప్రస్తుతం అక్కడ వాతావరణం మబ్బు పట్టి ఉందని, వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఈ నేపథ్యంలో ఫైనల్ మ్యాచ్ ఎలా జరుగుతుందని చెప్పేసి కూడా అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మరోపక్క మనం చూసుకున్నట్లయితే పంజాబ్ కింగ్స్ అలాగే ఆర్సీబీ మధ్య గత పది మ్యాచ్ల్లో అయితే ఆరు మ్యాచ్లు ఆర్సీబీ గెలవగా కేవలం నాలుగు మ్యాచ్లే పంజాబ్ కింగ్స్ గెలిచింది. అలాగే చివరి క్వాలిఫైర్ వన్లో కూడా పంజాబ్ కింగ్స్ను అయితే ఆర్సీబీ చిత్తు చేసింది. మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ స్వల్ప స్కోర్కే ఆల్అవుట్ అయింది. ఆ తర్వాత చేజింగ్లో అయితే బెంగళూరు లక్ష్యం ఛేదించి అయితే విజయం సాధించి ఫైనల్కి వచ్చింది. కాగా మనం చూసుకోవచ్చు, లాస్ట్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ముంబైని ఓడించి అయితే ఫైనల్కి చేరింది. ఈ నేపథ్యంలో ఫైనల్ ఉత్కంఠగా ఉంటుందని చెప్పేసి కూడా అందరైతే భావిస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే గత ఐపీఎల్ సీజన్లో ఇప్పటివరకు కూడా బెంగళూరు రాయల్ ఛాలెంజ్ ఇప్పటివరకు కూడా ఐపీఎల్ టైటిల్ గెలుచుకోలేదు. అలాగే పంజాబ్ కింగ్స్ కూడా ఐపీఎల్ టైటిల్ గెలుచుకోలేదు. ఈ రెండు జట్టు ఏ జట్టు గెలిచినా కూడా హిస్టరీ అంటే చరిత్ర సృష్టించినట్లే మనం అనుకోవాలి. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఆర్సీబీ ఇప్పటి వరకు మూడు సార్లు ఐపీఎల్ ఫైనల్కి వచ్చినప్పటికీ కూడా టైటిల్ గెలవలేదు. ఇప్పుడు నాలుగోసారి వచ్చింది. ఇక మనం పంజాబ్ కింగ్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే గతంలో రెండు వేల పద్నాలుగులో ఒక్కసారి మాత్రమే పంజాబ్ కింగ్స్ ఫైనల్కి వచ్చింది. ఇప్పుడు మరోసారి అయితే ఫైనల్కి వచ్చింది. ఈ నేపథ్యంలో పంజాబ్ కింగ్స్ టైటిల్ గెలుస్తుందా లేకపోతే ఆర్సీబీ టైటిల్ గెలుస్తుందా అనేది ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే చాలామంది అభిమానుల అభిప్రాయం మనం తీసుకున్నప్పుడు చాలామంది కూడా ఆర్సీబీ గెలుస్తుందని చెప్తున్నారు. కానీ ఇక్కడ పంజాబ్ కింగ్స్ని కూడా అండర్ ఎస్టిమేట్ చేయడానికి అయితే వీల్లేదు. ఎందుకంటే వాళ్ళు సైలెంట్గా ఆడుతూ వస్తున్నారు. ముఖ్యంగా Shreyas Iyer కావచ్చు, మనం గత మ్యాచ్లో చూసాం. ముంబైతో జరిగిన మ్యాచ్లో అయితే బుమ్రా బౌలింగ్లో కూడా Shreyas Iyer చాలా గట్టిగా ఆడాడు, ఫోర్లు కొట్టాడు. మనం వైడ్ యార్కర్ లేసినా కూడా Shreyas Iyer ఫోర్లు కొట్టిన సందర్భాలు కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో ఫైనల్ అయితే చాలా ఉత్కంఠగా జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఫైనల్ మ్యాచ్లో ఏ జట్టు గెలుస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి.
Subscribe to One India and never miss an update.